అయితే సార్, Vietnamలో BMT medical యూనివర్సిటీని చూస్ చేసుకోవడానికి రీజన్స్ ఏంటి?
సో Vietnam మేము సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ ఉన్న యూనివర్సిటీస్ అన్ని విధాలా వెరిఫై చేసుకోవడము, చూసుకోవడము, అక్కడ కాలేజ్ ఎలా ఉంది, తర్వాత హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి, హాస్పిటల్స్లో పేషెంట్స్ ఎలా ఉన్నారు, సో డాక్టర్స్, ఇవన్నీ కూడా వెరిఫై చేసుకున్న తర్వాత మేము 2 యూనివర్సిటీస్ని చూస్ చేసుకున్నాం యాక్చువల్గా Vietnamలో. సో మనం ఆల్రెడీ వచ్చేసి duytanuniversity, అది వరల్డ్ ర్యాంకింగ్లో ఉంది. సో అది దనాంగ్ అనే సిటీలో ఉంది. దాన్ని మనము ఆల్ ఇండియా ఎక్స్క్లూజివ్గా మేము ప్రమోట్ చేస్తున్నాం duytanuniversityని. సో అక్కడ ఆల్రెడీ మన స్టూడెంట్స్ ఉన్నారు, చదువుతున్నారు, సక్సెస్ఫుల్గా అక్కడ రాణించగలుగుతున్నారు. తర్వాత ఇంకొకటి అంటే duytanuniversity వచ్చేసి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నది. అంటే టోటల్ ప్యాకేజ్ duytanuniversity విషయంలో వచ్చేసి అప్రాక్సిమేట్లీ 28 lakhs అవుతుంది టోటల్ ప్యాకేజ్. సో దాదాపుగా 4 లక్షల చిల్లర సంవత్సరానికి పే చేసుకుంటూ పోవాలి. కాకపోతే అది world ranking by subject 400 world ranking, QS world ranking కావచ్చు, Times Higher Education world ranking కావచ్చు, US news world ranking కావచ్చు, షాంఘై ర్యాంకింగ్ కావచ్చు, ఈ ర్యాంకింగ్స్ అన్ని ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఈ BMT medical యూనివర్సిటీని చూస్ చేసుకోవడానికి అతి తక్కువలో the best education మనకు BMT medical యూనివర్సిటీలో దొరుకుతుంది. సో BMT medical university వచ్చేసి మనకు దాక్లాక్ అనే ప్రొవిన్స్లో ఉంది. సో అక్కడ మనకు వాతావరణం కూడా మనలాంటి మన హైదరాబాద్ లాంటి వాతావరణం అనేది దక్లాక్ ప్రొవిన్స్లో. BMT medical university వచ్చేసి ఎక్స్క్లూజివ్ మెడికల్ యూనివర్సిటీ. ఎక్స్క్లూజివ్ అంటే ఓన్లీ మెడికల్ స్టూడెంట్స్, మొత్తం మెడికల్ డిపార్ట్మెంట్ మెడికల్ స్టూడెంట్స్ మాత్రమే ఉన్నారు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే వీళ్ళకున్న అంటే విత్ ఇన్ the క్యాంపసే వీళ్ళకు హాస్పిటల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, అన్ని విధాల ఫెసిలిటీస్ అన్ని విత్ ఇన్ the క్యాంపసే ఉంది. వీళ్ళ హాస్పిటల్ వచ్చేసి BMT medical యూనివర్సిటీకి సంబంధించిన సొంత హాస్పిటల్ వచ్చేసి 9 ఫ్లోర్ బిల్డింగ్. దానిలో మనకు 5 lakhs patients per annum, ఒక సంవత్సరానికి 5 లక్షల మంది పేషెంట్స్ ఇన్ఫ్లో. అంటే చిన్న విషయం కాదండి. అంటే మామూలుగా ఒక టీచింగ్ హాస్పిటల్కు 5 లక్షల మంది పేషెంట్స్ ఒక సంవత్సరానికంటే అది highest number of patients. So teaching hospital అంటే ఇక్కడ కార్పొరేట్ హాస్పిటల్స్ కాదు. ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్న యశోద హాస్పిటల్ ఇవన్నీ కూడా కార్పొరేట్ హాస్పిటల్స్. టీచింగ్ హాస్పిటల్ అంటే ఒక కాలేజ్ తోటి, కాలేజ్ యొక్క హాస్పిటల్ అంటే కాలేజ్ తోటి ఉన్న హాస్పిటల్ని టీచింగ్ హాస్పిటల్ అంటారు. సో ఇటువంటి టీచింగ్ హాస్పిటల్కు ఒక 5 లక్షల మంది పేషెంట్స్ ఒక సంవత్సరానికి విజిట్ చేస్తున్నారంటే అది హైయెస్ట్ పేషెంట్ పొటెన్షియాలిటీ. సో మనలాంటి డిసీజెస్ ఉన్న, మనలాంటి డిసీజ్ ప్యాటర్న్ ఉన్న Vietnamలో BMT medical university hospital లోపల 5 లక్షల మంది పేషెంట్స్ ఉండడము, తర్వాత 28,000 యావరేజ్గా ఆన్ యావరేజ్ సంవత్సరానికి 28,000 సర్జరీస్, అంటే రోబోటిక్ సర్జరీస్ కావచ్చు, స్పెషలైజ్డ్ సర్జరీ కావచ్చు, మల్టీ స్పెషాలిటీకి సంబంధించిన ట్రీట్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు BMT medical యూనివర్సిటీకి సంబంధించిన హాస్పిటల్లో వీళ్ళకు అందుబాటులో ఉంటాయి. సో స్టూడెంట్స్ చదువుకున్న తర్వాత హాస్పిటల్స్లో పక్కకే ఒకటే క్యాంపస్లో అన్ని కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళి ప్రాక్టీస్ కావచ్చు, లేకపోతే అక్కడ క్లినికల్ ఎక్స్పోజర్ కావచ్చు చేసుకోవడానికి ఎక్కడో వెళ్ళి ట్రాన్స్పోర్టేషన్ ఉపయోగించుకొని ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా వాళ్ళకు విత్ ఇన్ the campus లోపలనే క్లినికల్ ఎక్స్పోజర్ వస్తుంది. సో ఈ BMT medical యూనివర్సిటీకి సంబంధించిన హాస్పిటల్కి సంబంధించిన ఇంకొక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మన అపోలో హాస్పిటల్స్ హైదరాబాద్ తోటి వీళ్ళు కొలాబరేషన్లో ఉన్నారు. అది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. దీనివల్ల ఏమంటే ఈ అపోలో హాస్పిటల్స్ సంబంధించిన ఇప్పుడు అపోలో హాస్పిటల్స్కు కాలేజ్ ఉంది, హాస్పిటల్స్ ఉంది, BMT medical యూనివర్సిటీకి కాలేజ్ ఉంది, హాస్పిటల్స్ ఉంది. సో కొలాబరేషన్ వల్ల ఇక్కడ అపోలో హాస్పిటల్ డాక్టర్స్ bmtmedicaluniversityకి రావడము, BMT medical యూనివర్సిటీకి సంబంధించిన డాక్టర్స్ అపోలో హాస్పిటల్స్ రావడం, ఇలా స్టూడెంట్స్ మన స్టూడెంట్స్కి ఇక్కడ అపోలో హాస్పిటల్స్లో క్లినికల్స్ విషయంలో వాళ్ళు అలో చేయడము, ఈ విధంగా కొలాబరేటెడ్ వర్క్ జరుగుతుంది. అది కాకుండా ఈ అపోలో హాస్పిటల్ కొలాబరేషన్లో ఆంకాలజీ సెంటర్ కూడా ఈ BMT medical యూనివర్సిటీలో పెడుతున్నారు. సో దానివల్ల వీళ్ళకు ఈ అపోలో డాక్టర్స్ సంబంధించి టీచింగ్లో కావచ్చు, కోచింగ్లో కావచ్చు, క్లినికల్ ఎక్స్పోజర్ విషయంలో కావచ్చు, ఈ స్టూడెంట్స్ అపోలో హాస్పిటల్ డాక్టర్ యొక్క అడ్వాంటేజ్ ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఆ విధంగా అన్ని విధాలుగా బాగుంది. ఈ BMT medical university సంబంధించి ఆల్ ఇండియా ఎక్స్క్లూజివ్ రిప్రజెంటేటివ్గా Bhagyalakshmi education సర్వీసెస్కి మాత్రమే రైట్స్ ఉన్నాయి. సో మేము మాత్రమే ప్రమోట్ చేస్తున్నాం. అదండి.